ఆశీస్సులు ఇవ్వండి. మన జనసేన అభ్యర్థి, ఉమ్మడి అభ్యర్థి శ్రీ కందుల దుర్గేష్ గారిని మీరందరూ బలపరచాలి. గాజు గ్లాస్ గుర్తు మీద ఓటు వేయాలి. ప్రతి ఒక్కరికి 2 ఓట్లు ఇస్తారు. ఒకటి మన దగ్గుబాటి పురంధరేశ్వరి గారి పార్లమెంట్ అభ్యర్థి, ఆమెకి కమలం గుర్తు మీద, అలాగే మన కందుల దుర్గేష్ గారు గాజు గ్లాస్ గుర్తు మీద జనసేన అభ్యర్థి. అమ్మా, అందరూ సపోర్ట్ చేయండి. తప్పకుండా మంచి పాలన, మీ అందరి భవిష్యత్తుకి, భద్రతకి మేము బాధ్యత తీసుకుంటాం. అన్న, అందరూ సపోర్ట్ చేయండి.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
రాష్ట్రం కోసం మొట్టమొదటి ప్రారంభం. మన ఎమ్మెల్యే వచ్చి ఈ శేషారావు గారు లేరు కదా, జనం మాకు ఏమన్నాడు కొంతమంది. లేదు, మనం తప్పు చేయొద్దు, మన భవిష్యత్తు కోసం మనం ప్రయత్నం చేద్దామండి. అందరూ ఎవరున్నా ఒకటే, మీ అందరికీ తోడుగా నేను ఉంటాను. చాలా మంది ఉన్నారు. అందరికీ మన అభ్యర్థి శ్రీ కందుల దుర్గేష్ గారు, మన గుర్తు గాజు గ్లాసు. అందరూ ఆశీస్సులు ఇవ్వాలి, అందరూ ఆశీస్సులు ఇవ్వండి. రేపు పొద్దున మీకు మంచి పాలన అందించేటటువంటి బాధ్యత మాది. తప్పకుండా ఆశీస్సులు ఇవ్వాలి అందరూ. అలాగే రెండో ఓటు, రెండు ఓట్లు ఇస్తారు. ఓటు కమలానికి, ఓటు గాజు గ్లాసు.
కందుల దుర్గేష్ గారు ఏంటి వారి గుర్తు గాజు గ్లాసు. 2 ఓట్లు ఇస్తారండి, ఒకటి పార్లమెంట్కి, ఒకటేమో అసెంబ్లీకి. పార్లమెంట్ ఏమో పురంధరేశ్వరి గారు, కమలం గుర్తు, ఇది గాజు గ్లాసు. 2 ఓట్లు కూడా చక్కగా వేయండి, మంచి అభివృద్ధి చేసుకుందాం, మీ అందరికీ తోడుగా ఉంటాం. ఏ
అభ్యర్థిగా మాజీ శాసన మండలి సభ్యులు శ్రీ కందుల దుర్గేష్ గారు పోటీ
మన నిడదవోలులో రాబోయేటటువంటి ఎన్నికలకి సంబంధించి మరి డోర్ టు డోర్ కార్యక్రమం మొత్తం బజార్ అంతా కూడా తిరుగుతూ ఉన్నాం, ప్రతి ఓటర్ని కలుస్తూ ఉన్నాం. ఇవాళ ప్రధానమైనటువంటి ఉద్దేశం మన అభ్యర్థి శ్రీ కందుల దుర్గేష్ గారిని ఓటర్ దగ్గర పరిచయం చేయటం, వాళ్ళ యొక్క ఓట్లు అభ్యర్థించగలము, ఏ రకమైనటువంటి భద్రతను ఇవ్వగలము, ఉపాధిని ఇవ్వగలము, సంక్షేమాన్ని ఇవ్వగలము అన్నది ఇవాళ అందరికీ కూడా వివరిస్తూ నిడదవోలు పట్టణంలో ఈరోజు మొదలుపెట్టాం. అలాగే ప్రతి చోట అందరినీ కలుస్తూ ఉన్నాం. డెఫినెట్గా మాకైతే మంచి నమ్మకం ఉంది, అత్యధిక మెజారిటీ తోటి అటు పార్లమెంటు ఇటు అసెంబ్లీ ఇద్దరు అభ్యర్థులు పార్లమెంటుకు వచ్చి శ్రీమతి దగ్గుబాటి పురంధరేశ్వరి గారు, అసెంబ్లీకి వచ్చి శ్రీ కందుల దుర్గేష్ గారు, వారి యొక్క గుర్తు కమలం అయితే దుర్గేష్ గారి యొక్క గుర్తు గాజు గ్లాసు. ఈ రెండింటికి ఓటేసి ప్రజానీకం అందరూ కూడా ఆశీర్వదించి గెలిపించాలని కోరుతూ, మీరు ఏ విధంగా అయితే ఆశీర్వదించి గెలిపించారో భవిష్యత్తులో ప్రతి ఒక్కరికి కూడా అందుబాటులో ఉండేటటువంటి విధంగా, మీకందరికీ చాలా లోకువగా ఉండేటటువంటి విధంగా, అలాగే మీ అందరికీ భద్రతను కల్పించేటటువంటి విషయంలో కూడా బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి మీకు ఈ సందర్భంగా హామీ ఇస్తూ, మీరందరూ 2 ఓట్లు, ఒకటి కమలం గుర్తు పైన మరొకటి గాజు గ్లాసు గుర్తు పైన వేసి గెలిపించాలని కోరుతా ఉన్నాను.
మాజీ శాసనసభ్యులు పెద్దలు శ్రీ బూరుగుపల్లి శేషారావు గారి ఆధ్వర్యంలో గడిచిన 15 రోజులుగా నియోజకవర్గంలోని అన్ని గ్రామాల్లో విస్తృతంగా పర్యటించి సమావేశాలు ఏర్పాటు చేసుకుని జనసేన, తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీల ఉమ్మడి అభ్యర్థిగా నన్ను గెలిపించాల్సినటువంటి ఆవశ్యకతని అందరూ తెలియజెప్పడం జరిగింది. ఇవాళ ముఖ్యంగా ఈ వార్డులో, 5వ వార్డులో మెయిన్ రోడ్లో శ్రీ శేషారావు గారు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్షులు వెంకటేశ్వరరావు, జనసేన పార్టీ పట్టణ అధ్యక్షులు రంగా రమేష్ గారు, ఇతర నాయకులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, జనసేన పార్టీ కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొని మెయిన్ రోడ్లో షాప్ షాప్కి తిరిగి గాజు గ్లాసు గుర్తు మీద ఓటేయాల్సినటువంటి ఆవశ్యకతని, అదేవిధంగా పైన కమలం గుర్తు మీద ఓటేయాల్సిన ఆవశ్యకతని వివరిస్తూ ముందుకు సాగుతున్నాం. అటు గ్రామాల్లో కానీ ఇటు పట్టణంలో కానీ ఎక్కడికి వెళ్ళినప్పటికీ కూడా మార్పును కోరుకుంటూ పెద్ద ఎత్తున మాకు హర్షాతిరేకాలతోటి స్వాగతం పలుకుతా ఉన్నారు. వారందరూ చెప్తున్నటువంటి మాట ఒక్కటే, గతంలో ఉన్నటువంటి అభివృద్ధిని మళ్ళీ తీసుకురావడానికి ఈ రెండు పార్టీలు కలయిక ఇక్కడ సాధ్యపడుతుందనేటువంటి మాటని వారందరూ చెప్తున్నారు. దాంతోపాటు రాబోయే ఎన్నికల్లో ఘన విజయం అందిస్తామనేటువంటి మాటను కూడా వారు భరోసా ఇస్తున్నారు. ఎక్కడికి వెళ్ళినప్పటికీ కూడా మంచి స్పందన కనపడుతున్నటువంటి నేపథ్యంలో మాకు గట్టి నమ్మకం ఉంది. రాబోయే రోజుల్లో అటు పార్లమెంట్కి పురంధేశ్వరి గారికి కమలం పువ్వుకి, ఇటు అసెంబ్లీకి కందుల దుర్గేష్ అనేటువంటి నాకు గాజు గ్లాస్కి ఓటేసి నెగ్గిస్తారనేటువంటి నమ్మకం ప్రస్ఫుటంగా కనపడతా ఉంది. ఈ కార్యక్రమాన్ని నడిపిస్తున్నటువంటి శేషారావు గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో సుపరిపాలన అందించడానికి, ఆగిపోయినటువంటి అభివృద్ధిని ముందుకు తీసుకెళ్ళడానికి, సంక్షేమ ఫలం అందరికీ ఏ రకమైనటువంటి పక్షపాతం లేకుండా అందరికీ అందించడానికి నిరంతరం మేము కృషి చేస్తామనేటువంటి భరోసాని ప్రజలందరికీ ఇస్తూ మరొకసారి అందరికీ మనవి చేస్తున్నాను. మీరు జనసేన పార్టీకి గాజు గ్లాసు గుర్తు మీద ఓటు వేయండి అసెంబ్లీకి, అదేవిధంగా పార్లమెంటుకి కమలం గుర్తు మీద శ్రీమతి పురంధేశ్వరి గారికి ఓటు వేయాల్సిందిగా మిమ్మల్ని అందరినీ వినమ్రంగా ముకుళిత హస్తాలతో కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
శేషారావు గారి నాయకత్వం, దుర్గేష్ గారి నాయకత్వం, శేషారావు గారి నాయకత్వం.
మనం అనేది ఏంటంటే ఎప్పటిలాగే గాజు గ్లాసు గుర్తు, రెండు ఓట్లు, ఒకటి కమలానికి, రెండోది గాజు గ్లాసుకి. మీ అందరూ సపోర్ట్ చేయండి, మంచి చేసుకుందాం. అందరికీ అందుబాటుగా, అందరికీ దగ్గరగా ఉందాం.
మీకు సపోర్ట్గా ఉంటాం మేము అందరం.
కరోనా టైంలో మిమ్మల్ని ఇబ్బంది పెట్టారో ఆలోచించండి.